ప్రశాంతంగా ఉండే కృష్ణా జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టయింది. ఈరోజు ఉదయం మారేడుమిల్లిలో ఈరోజు ఉదయం పెద్ద ఎన్కౌంటర్ జరగడం జరిగింది. దానిలో మావోయిస్ట్ కీలక నేత Hidma హతం అవడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా సర్చింగ్ ఆపరేషన్ కూడా నిర్వహించారు. ఈరోజు ఉదయం కృష్ణా జిల్లా పోలీసులకు ఇచ్చిన క్లూస్ టీమ్, దాంతోపాటు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాటితో పాటుగా ఆక్టోపస్ బలగాలు ఒక్కసారిగా ఈరోజు ఇక్కడైతే తనిఖీలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం వెనకున్న ఆ బిల్డింగ్ చూసుకున్నట్లయితే ఆ బిల్డింగ్లో దాదాపుగా మొత్తం ఈరోజు కృష్ణా జిల్లా ఎస్పీ చెప్పిన దాని ప్రకారం 28 మంది మొత్తం మావోయిస్టు దళానికి సంబంధించిన వాళ్ళని పట్టుకోవడం జరిగిందని, దాంతోపాటుగానే వీళ్ళలో 21 మంది మహిళలు, గరిష్టంగా 21 మంది మహిళలు ఉండడం, 8 మిగతా వారంతా జెంట్స్ ఉండడం జరిగింది. ఈ క్రమంలోనే అసలు వీళ్ళంతా ఎవరెవరు ఉన్నారు, కీలకమైన సభ్యులు ఎవరు, Hidma ఎన్కౌంటర్ తర్వాత వీళ్ళంతా ఇక్కడికి వచ్చారు. ముందుగానే వారం రోజుల నుంచి ఇక్కడ గస్తీ కాస్తూ ఇక్కడ వేరు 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 పేర్లతో ఇక్కడ చెప్పుకొని ఇక్కడ కూలి పనుల నిమిత్తం ఇక్కడ ఉన్నారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఒకసారిగా ఈ ఇన్ఫర్మేషన్ రావడంతో ఒక పక్క పోలీసులు, మరో పక్క ఇంటెలిజెన్స్ వాళ్ళు, మరో పక్క ఆక్టోపస్ వాళ్ళు, కేంద్ర బలగాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఆటోనగర్లో మోహరించడం అయితే జరిగింది. ఇది Vijayawada నగరానికి చాలా దూరంగా ఉండే ప్రాంతం. పెనమలూరు నియోజకవర్గం కిందకి ఇదైతే రావడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఇక్కడ అసలు చాలా సేఫెస్ట్ ప్లేస్గా భావించారు. ఎందుకంటే ఇది మొత్తం ఆటోనగర్లో ఇక్కడ మెకానిక్ వర్కే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ జనానానికి ఇది చాలా దూరంగా ఉండే ప్రాంతం. సో ఈ క్రమంలోనే ఒక పక్క ఆపరేషన్ కగారు చాలా వేగవంతంగా జరుగుతున్న క్రమంలో చాలామంది పట్టుబడుతున్నారు కూడా, చాలామంది వచ్చి ప్రభుత్వానికి లొంగిపోతున్నారు కూడా. ఈ క్రమంలోనే అయితే షెల్టర్ జోన్గా ఇది భావించుకున్నారు. ఈ షెల్టర్ జోన్గా భావించుకుని వారం రోజుల క్రితం నుంచి ఇక్కడ నుంచి ఉండడం, ఇక్కడ నుంచి కార్యకలాపాలు సాగించడం, వీరి వద్ద నుంచి భారీ స్థాయిలో AK-47తో పాటు కొన్ని వెపన్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని కూడా పోలీసులు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే అసలు వీళ్ళ టార్గెట్ ఏంటి, వారం రోజుల నుంచి ఇక్కడ ఉండి ఏం చేయాలనుకున్నారు? అయితే ఇక్కడ సిఆర్డిఏ పరిధిలోకి వచ్చిన తర్వాత Vijayawada ఏపీ సెక్రటేరియట్, CMO, దాంతోపాటు వివిధ పార్టీల కార్యాలయాలు, కీలకమైన VVIP జోన్లుగా ఉండే ఈ సెగ్మెంట్కి సంబంధించి చాలా చాలా ఈజీగా అటాక్ చేయడానికి కూడా ఉంటుంది. సో వీళ్ళ కుట్రకోణం ఏ విధంగా ఉంది? అయితే గతంలో చూసుకున్నట్లయితే గత 25 ఏళ్ల క్రితం నుంచి చూసుకున్నట్లయితే ముందుగా మావోయిస్టుల హిట్ లిస్టులు సీఎం చంద్రబాబు దగ్గర నుంచి మిగతా వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగిన నేపథ్యాలు మనందరికీ గుర్తే ఉన్నాయి. సో ఆ క్రమం దాని తర్వాత జరిగిన చాలా సందర్భాలు, వాటితో పాటుగా ఇటీవల అంటే గత ప్రభుత్వానికంటే అంతకుముందున్న ప్రభుత్వానికి సంబంధించి విజయనగరం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఒకళ్ళిద్దరు మావోయిస్టుల దాడిలో మృతి చెందడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే దాని తర్వాత మావోయిస్టు యాక్టివిటీలు బాగా వేగవంతం అవుతూ ఉన్నాయి. అయితే నేషనల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆపరేషన్ కగార్కి సంబంధించి ఆపరేషన్ కగార్లో ఛత్తీస్గఢ్తో పాటు ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో చాలా ప్రాంతాల్లో కూడా కూంబింగ్ ఆపరేషన్లు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఈ నిరంతరం జరిగే ప్రక్రియలో భాగంగానే చాలామంది హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మొత్తాన్ని కూడా ఆక్టోపస్ బలగాలు కానీ, SOT టీంలు కానీ, లేదంటే ఇతర అధికారులు కానీ, ఇతర పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కానీ, మావోయిస్టు కౌంటర్ అటాక్ టీంలు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ లేపేయడం జరిగింది. ఇప్పుడు మావోయిస్ట్ కదలికలు మొత్తం పూర్తి స్థాయిలో తగ్గిపోయిన నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు దాక్కోవడానికి ఒక సేఫెస్ట్ ప్లేస్ చూసుకున్నారు. ఆ సేఫెస్ట్ ప్లేస్లో భాగంగానే ఇక్కడ ఈ బిల్డింగ్ ప్రస్తుతం మనం చూస్తున్న ఆక్టోపస్ బలగాలు ఆ బిల్డింగ్లో మోహరించి ఉన్నాయి. ఇంకా ఎక్కడ అసలు ఏమేమి ఉన్నాయి, వాళ్ళ దగ్గర డిటోనేటర్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్న క్రమంలో వీళ్ళు ఇక్కడ మాత్రమే డంప్ చేశారు, వివిధ ప్రాంతాల్లో డంప్ చేశారు ఇంకా అనేది కూడా సమాచారం సేకరించి రేపు దీని గురించి క్లియర్ కట్గా ప్రెస్ మీట్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ తెలపడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఇక ఈ ప్రాంతం మొత్తాన్ని ఒక్కసారిగా చాలా ప్రశాంతంగా రోజువారీ పనులు చేసుకునే వీళ్ళంతా కూడా ఒకసారి ఉలిక్కి పడడం జరిగింది. ఏంది ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 28 మంది మావోయిస్టులు ఇక్కడ ఉన్నారు. వీటితో పాటుగా చాలా ప్రాంతాల్లో నాలుగైదు రాష్ట్రంలో నాలుగైదు ప్రాంతాల్లో డంపింగ్ కూడా ఏర్పాటు చేశారు భారీ స్థాయిలో అని కూడా తెలియజేయడం కూడా జరిగింది. సో వాళ్ళందరికీ సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇంటెలిజెన్స్ చీఫ్ ఇంటెలిజెన్స్ ఏడీజీగా ఉన్న లడ్డా కూడా ఈరోజు Hidma ఎన్కౌంటర్ గురించి, దాని తర్వాత జరిగిన పరిక్రమాల గురించి ఆయన కూడా బ్రీఫ్గా ప్రెస్కి బ్రీఫ్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి కూడా భారీ స్థాయిలో ఆయుధాలు సేకరించుకోవడంతో పాటు ఆయుధాలు సేకరించుకున్న తర్వాత వీళ్ళ నెట్వర్క్ మొత్తం ఎక్కడుంది, ఏ ఏ ప్రాంతాల్లో వీళ్ళంతా మోహరించి ఉన్నారు, షెల్టర్ జోన్లుగా ఏమేమి చూసుకున్నారని చూసుకుని రాష్ట్రం మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడ కీలకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రాంతం అనేది చాలా ఇప్పుడు హిట్ లిస్ట్లోకి వచ్చేసినట్టు అయింది. విజయవాడ సరౌండింగ్ ఉండే ఈ ప్రాంతం, ఈ కొత్త ఆటోనగర్ ప్రాంతం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. దీనికి అతి సమీపంలో వివాన్ టవర్స్ కూడా ఉండిద్ది. సో అతి పెద్ద బిల్డింగ్ కూడా అక్కడే ఉంది. సో వీళ్ళు ఈ క్రమంలో ఇక్కడ నుంచి వారం రోజులుగా ఇక్కడ ఉంటూ, వారం రోజులుగా ఇక్కడ ఎవరికి తెలియకుండా, ఎవరికి ఎలాంటి అనుమానాలు రాకుండా వీళ్ళు కార్యకలాపాలు నిర్వహిస్తూనే ఉన్నారు. సో మొత్తానికి భారీ కుట్రనైతే ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఎస్ఓటీ వాళ్ళు, ఆక్టోపస్ టీము, దాంతోపాటుగా విజయవాడ కృష్ణా జిల్లా పోలీసులు భగ్నం చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఇవి ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, Oneindia News, Vijayawada.